kurnool జిల్లా Adoni లో గంగమ్మకు MLA Parthasarathi జలహారతి ఇచ్చి స్వాగతం పలికారు. తుంగభద్ర దిగువ కాలువ నుంచి ఎల్ఎల్సీ కాలువ ద్వారా బసాపురం ఎస్ఎస్ఎస్ సమ్మర్ స్టోరేజ్ ట్యాంకుకు నీటి పంపింగ్ జరుగుతుంది. ఈ సందర్భంగా వార్డు కౌన్సిలర్లు అధికారులతో కలిసి ఎమ్మెల్యే పూజా కార్యక్రమం నిర్వహించారు. ఇక సాగునీటి కోసం Adoni రైతులు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని ఎమ్మెల్యే అన్నారు.
తుంగభద్ర డ్యామ్ మొదలుపెట్టిన తర్వాత Adoni లోకి ఎంటర్ అవ్వడానికి సుమారుగా 250 కిలోమీటర్లు ప్రయాణం చేసి తుంగభద్రమ్మ Adoni లోకి ప్రవేశించింది. అందువల్ల మేమంతా కూడా ఆహ్వానం పలికినాం. తప్పనిసరిగా మీరు చెప్పింది 100కు 100% మనము Adoni నీటి అవసరాలకు, తాగునీటి అవసరాలకు తగినంత నీళ్ళని ఇక్కడ మనం స్టోర్ చేసుకోలేకుండా ఉన్నాం. దానికి శాశ్వత ప్రాతిపదికన మనము ప్రయత్నాలు చేయాల్సి ఉంది. ఇంకా ప్రయత్నాలు సఫలం కాలేదు. తొందరలో పని మొదలుపెట్టి సఫలం చేస్తామనే నమ్మకం మాకుంది.